సీతారామపురం మండలంలో జనసేన పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోగినేని కాశీరాం ఆధ్వర్యంలో ముడి అభ్యర్థి కాకర్ల సురేష్ కు జనసేన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. సీతారామపురం సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి వేణుగోపాల స్వామి గుడి దగ్గరకు వెళ్లి అర్చన చేయించుకున్న తర్వాత ఇంటింటికి ప్రచారాన్ని కొనసాగించారు. తదుపరి గోగినేని కాశీరాం మాట్లాడుతూ మన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కాకర్ల సురేష్ ను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ ప్రచారంలో జనసేన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమః మహేశ్వరాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః.
మా ఊరే కాదు, తాలూకాలో. మీరు నిస్వార్థంగా ఎవరైతే పని చేయగలరో వాళ్ళు ఎవరోని మీరు మీరే బేరీజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పక్క గత ఇరవై సంవత్సరాల నుంచి మధ్యలో ఒక టర్మ్ తప్ప మేకపాటి కుటుంబం ఉంది. ఇంకొక పక్క ఒక అమెరికాలో కోట్లు విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసి ప్రజలకు ఏదో చేయాలని మా నా పరిధిలో నేను చేస్తుంటే ఆయన పరిధి చాలా పెద్దది. అలాంటి వ్యక్తి ఇక్కడికి వచ్చేసి సమాజం మార్చాలి. ఆయన ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆల్రెడీ కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మీరే ఊహించుకోండి ఎంతవరకు ఎంత చేయగలరో. ఆయన నన్ను నమ్మండి అండ్ సురేష్ గారిని పదింతలు నమ్మండి, అది మాత్రం చెప్తున్నాను. మీకు మీకు ఏమీ లోటు కాదు. నా కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళకి వీళ్ళని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద వేసేసి ఎంపీ అభ్యర్థిగా, మన సురేష్ గారిని సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా కంపల్సరీ గెలిపించుకుందాము.